V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మాది గ్రామం వరదరాజుపల్లి, మండలం తొగుట, సిద్దిపేట జిల్లా. మేము దాదాపుగా మా తాతల ముత్తాతల నుంచి చేపల వృత్తినే ప్రధానంగా ఇక్కడ బతుకుతూ వ్యవసాయాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ కొన్ని సంవత్సరాల నుంచి సిద్దిపేటకు సంబంధించిన మున్సిపాలిటీ చెత్త తెచ్చి మా తలాపున పోయడం వల్ల ఈ వర్షాలకు అక్కడి నుండి వచ్చే ఈ రసాయనాలు కానీ, ఈ అపరిశుభ్రమైన నీళ్లు కానీ మా చెర్లలకు వచ్చి మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన గతంలో కూడా అధికారులకు అందరికీ చెప్పాము. కానీ ఇప్పుడు ఈ మధ్య కురిసిన వర్షాలకు ఆ కెమికల్ వాటర్ అంతా వచ్చి మా చెర్లకు రావడం వల్ల మేము గత సంవత్సరం ఒక 1,50,000 2 లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ బోర్ వేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి చేపలను పెంచుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పెంచుకున్న చేపలన్నీ రాత్రి వచ్చిన ఈ వాటర్కు మొత్తం చనిపోవడం జరిగింది. దాదాపుగా ఒక 4-5 లక్షల నష్టం జరిగింది. ఈ గతంలో కూడా ఇటువంటి చేపలు చనిపోవడము, ఈ కుక్కలు రావడము, అన్ని సంబంధించిన నష్టాలు జరిగినా కూడా అవన్నీ అధికారులు చెప్పాము. ఇవాళ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇప్పుడు మాకు భారీ నష్టం జరిగింది. ఈ మత్స్యకారులం అందరం మేము భారీగా ఈ చేపలు చనిపోవడం వల్ల నష్టపోయాం. ఇప్పటికైనా ఈ మున్సిపాలిటీ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మేము వరదరాజపల్లి గ్రామం తరపున మరియు ముదిరాజ్ సంఘం తరపున అధికారులందరినీ వేడుకోవడం జరుగుతుంది. మీరు కనుక స్పందించి మాకు పరిష్కారం చూపించకపోతే మేము కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మేము కోర్టు ద్వారా కూడా న్యాయం కోసం మేము పోరాడతామని తెలియజేసుకుంటాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.